Hello friends, welcome to my channel. So ఈరోజు మనం ఉసిరికాయలతో amla candy ఎలా తయారు చేయాలో చూడబోతున్నాం. సో ఉసిరికాయల్లో చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. సో పిల్లలతో పాటు పెద్దలు కూడా ఈ ఆమ్లా క్యాండీని ఎంతో బాగా ఎంజాయ్ చేయొచ్చు. సో ముందుగా ఉసిరికాయల్ని స్టీమ్ చేసుకోవాలి. ఇలా డైరెక్ట్గా వాటర్లో పోయకుండా కడాయిలో వాటర్ పోసేసి పైన ఇలా హోల్స్ ఉన్న ఒక గిన్నె పెట్టేసుకొని అందులో ఉసిరికాయలు వేసి స్టీమ్ చేసుకోవాలి. సో ఉసిరికాయల్లో vitamin C, antioxidants, fibre, polyphenols, flavonoids ఇలా ఎన్నో పోషకాలు సమృద్ధిగా ఉంటాయి. వీటిని రోజు మన డైట్లో ఇంక్లూడ్ చేసుకుంటే మన హెల్త్ బెనిఫిట్స్ ఎన్నో ఉన్నాయి. సో చూస్తున్నారు కదా, ఉసిరికాయలు చాలా బాగా స్టీమ్ అయిపోయాయి. ఒకసారి ఇలా మెదిపి చూస్తే ఇందులో ఉన్న గింజ సెపరేట్ అయిపోతుంది కదా. సో చాలా బాగా స్టీమ్ అయినట్టే. ఇలా అన్నిటినీ గింజలు సెపరేట్ చేసేసి ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. సో ఉసిరికాయల్లో విటమిన్ సి ఎక్కువగా ఉంటుంది. ఇది కొలాజన్ని ఇంప్రూవ్ చేయడానికి హెల్ప్ అవుతుంది. మన స్కిన్లో కొలాజన్ ఇంప్రూవ్ అవ్వడం వల్ల మన స్కిన్ యంగ్ లుకింగ్గా కనిపిస్తుంది. సో జీర్ణక్రియని కూడా మెరుగుపరుస్తుంది. చూస్తున్నారు కదా, స్టవ్ ఆన్ చేసుకొని ఒక గిన్నె పెట్టుకొని అందులో హాఫ్ గ్లాస్ వాటర్ పోసేసుకోవాలి. వేసేసుకున్నాం కదా, తర్వాత హాఫ్ కప్ వరకు బెల్లం వేసేసి సిరప్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి. ఈ ఆమ్లా క్యాండీని మనం రోజు ఒక టూ క్యాండీస్ మనం డైలీ రొటీన్లో ఇంక్లూడ్ చేసుకుంటే మన హెల్త్ కూడా చాలా మంచిది అండ్ స్కిన్ కూడా యంగ్ లుకింగ్గా కనిపిస్తుంది, హెయిర్కి కూడా చాలా మంచిది. సో చూస్తున్నారు కదా, ఇలా తీగ పాకం వచ్చేంత వరకు బెల్లం కరిగించుకోవాలి. ఇందులో గింజలు సెపరేట్ చేసేసిన ఉసిరికాయల్ని వేసేసి కుక్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఉసిరికాయల్ని మొత్తం వేసేసిన తర్వాత ఇవి ఈ సిరప్ని మొత్తం పీల్ చేసుకొని దగ్గర పడేంత వరకు మీడియం ఫ్లేమ్ పైన కుక్ చేసుకోవాలి. చాలా ఈజీ ప్రాసెస్ కదా, తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి.
సో ఇలాంటి మరిన్ని వీడియోస్ మన ఛానల్లో చాలా ఉన్నాయి ఫ్రెండ్స్, తప్పకుండా సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. సో చూస్తున్నారు కదా, ఉసిరికాయలు సిరప్ మొత్తం పీల్ చేసుకొని దగ్గర పడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని చల్లబడిన తర్వాత ఒక గాజు సీసాలో స్టోర్ చేసుకుంటే రోజు టూ క్యాండీస్ అలా మనం ఎంజాయ్ చేయవచ్చు. సో ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సపోర్ట్ చేయండి. Please do like, share and subscribe to my channel Haizu's World. Thank you.